ఈ ఎన్నికల్లో జగ్గారెడ్డి గారు పోటీ చేయట్లేదు. చివరికి ఎన్నికల ఏజెంట్ కూడా కాదు. ఆయన నివాసం ఇరవై రెండు వార్డుకు చెందినవాడు. ఈరోజు బూతుల్లోకి అనవసరంగా వెళ్ళి మరి ఇంత పెద్ద రాద్ధాంతం చేసిన అతన్ని మరి పోలీసులకే పోలీసుల విజ్ఞతకే వదిలిపెట్టాల్సిన అవసరం ఉంది. కానీ పోలీసు వాళ్ళు కూడా ఈ తంతునంతా చూసి చూడనట్టుగా వ్యవహరించడంపై మరి అది వారి విజ్ఞత అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఏ ఏ రోజు చర్య, ఏ రోజు సంఘటనకి ఆ రోజు చర్య ఉంటే ప్రజలకి కొంత విశ్వాసం కలుగుతుంది. మున్సిపల్ ఎన్నికల్లో అక్రమాలకి పాల్పడితే మరి నిన్న రాత్రి డబ్బుతో కాంగ్రెస్ క్యాండిడేట్లు తిరుగుతూ ఉంటే వాళ్ళ వెనకాల ఒక గార్డులుగా పనిచేసినటువంటి పోలీసు వ్యవస్థ ప్రజలు దాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో అర్థం చేసుకున్నారు. ఇప్పటికైనా ఇకనైనా ఇంతకుముందు ముందైనా అటువంటి జరగకుంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి కూడా జరుగుతుంది. బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరెవరు యాక్టివ్గా పనిచేస్తుండ్రో వాళ్ళని ఇబ్బందులు పెట్టడం, రోడ్డు మీదకి రావద్దని చెప్పి హెచ్చరికలు చేయటం, వాళ్ళని తిరిగి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి బైండ్ ఓవర్ కేసులు పెట్టడం కూడా జరుగుతూ ఉంది, జరిగింది. మరి మొట్టమొదట ఎవరినన్నా బైండ్ ఓవర్ చేయాల్సిన అవసరం వస్తే ఫస్ట్ జగ్గారెడ్డినే మరి బైండ్ ఓవర్ చేయాలి. ఈరోజు శాంతి భద్రత భద్రతకి విఘాతం కలిగించేటట్టుగా ఆయన తీరు మరి మేమైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జగ్గారెడ్డి పట్ల ఇంత ఉదాసీనత ఎందుకు ప్రవర్తిస్తున్నారో మరి వారికే తెలవాలి. ఇంకా విషయానికి వస్తే కలిగినటువంటి జగ్గారెడ్డి ఎన్నో కేసుల్లో ఉన్నాడు. ఈరోజు పాస్పోర్ట్ కేసు కానీ, లేకపోతే యుఎస్కి తీసుకెళ్లిన కేసులో ఇంకా కేసు ఇంకా నడుస్తూనే ఉంది. మరి ఆయన ఇంతకుముందు ఎన్నో దుర్మార్గాలు చేసినటువంటి పరిస్థితి కూడా మరి మన కళ్ళ ముందరే ఉంది. మొన్నటికి మొన్న ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఆయన మాట్లాడిన తీరు, ఈరోజు ఆయన సదాశివపేటలో లక్షల లక్షలు ఎన్నికల నియమ నియమావళిని ఉల్లంఘించి మరి డబ్బులు పంచుతూ ఉంటే ఎన్నికల కమిషన్కు మేము లేఖ కూడా రాయటం జరిగింది. వారు కూడా రిప్లై ఇచ్చి మరి కలెక్టర్ గారికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి వారు మెయిల్ కూడా పెట్టిన మాకు ఏ చర్య లేదు. ఈ ఈ రకంగా కొనసాగటం మరి సభ్య సమాజం సిగ్గుపడుతోంది. మరి ఇప్పటికైనా గమనించాలి. ఇవాళ ఇవాళ జరిగిన తీరు మేము ఒకటే కోరుతా ఉన్నాం, రాష్ట్ర పోలీసు యంత్రాంగం డీజీపీ గారు తక్షణమే ఆయన మీద చర్యలు తీసుకోవాలి, కేసు పెట్టాలి, జైలుకు పంపించాలి. మేమైతే ఖచ్చితంగా ఇది జరగాలి, జరుగుతుందని పూర్తి విశ్వాసం మాకుంది. గతంలో కూడా మేము పోలీసులకి వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి మా ముఖ్యమంత్రి గారైతే తొలి రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి రా పోలీసు శాఖ వారికి ప్రత్యేకంగా గౌరవం దొరికేటట్టుగా ఫ్రెండ్లీ పోలీస్ అని పెట్టారు. ఈరోజు ఫ్రెండ్లీ పోలీస్ పోయి దుర్మార్గపు చర్యలు వాళ్ళతో చేపించడం, మరి ఈ చర్యలు ఇట్లనే కొనసాగితే మరి పోలీసు వాళ్ళు ఇదే రకంగా చేస్తే ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో దానికి మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని కూడా తెలియజేస్తూ సృష్టించి ఆయన వెళ్ళి మరి పోలీసు వాళ్ళు ఆయనకు భద్రత కల్పించిన తీరు ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దీనికి ఎట్టి పరిస్థితుల్లో మరి అధికారులు, కలెక్టర్ గారు, మరి ఎస్పీ గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ తీరును మరి గమనించి తక్షణం చర్య తీసుకొని ప్రజలందరికీ ఒక ఆత్మవిశ్వాసం విశ్వాసం కలిగేటట్టుగా వాళ్ళ తీరు ఉండాలని చెప్పి మేము హృదయపూర్వకంగా మరి కోరుతా ఉన్నాం. అది జరగకపోతే మాత్రం మరి కౌంటింగ్ కూడా సజావుగా జరగదనే మనం నమ్మకాన్ని మేము పోగొట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది వాళ్ళ విజ్ఞత విజ్ఞత అని తెలియజేస్తూ మరి ఇప్పటికైనా ఇప్పటికైనా అందరూ అదన అధికారులు యంత్రాంగం మరి అలర్ట్గా ఉండాలని మేము వారిని హెచ్చరిస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. జై తెలంగాణ. సంగారెడ్డి, సదాశివపేట రెండు మున్సిపాలిటీల్లో జరుగుతున్న ఎన్నికల ప్రక్రియలో ఓటు వేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేస్తున్నా. ఎన్నికలంటే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సజావుగా ఎన్నికలు జరగాలి తప్ప ఘర్షణలు, గొడవలు గొడవలు సృష్టించ ఉత్పన్నం చేసి చేయటం అనేది సరైంది కాదు. అందరూ కూడా ఈ ఎన్నికలన్నీ సజావుగా జరగాలి, జరపాలని వాళ్ళు కోరుకుంటారు. ప్రజలకు కూడా అది అవసరం కూడా. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పంచాయతీ నుంచి అసెంబ్లీ కానీ పార్లమెంటు కానీ ఎన్నికలు వచ్చినా ఏ ఎన్నికలైనా జగ్గర జగ్గారెడ్డి అనేవాడు అక్రమాలు లేకుండా సంగారెడ్డిలో ఎన్నికలు జరపడం లేదు, ఎన్నికల్లో భాగం పంచుకోవటం లేదు. ప్రజాస్వామ్య వ్యవస్థను అపహాస్యం చేయడంలో తన హక్కు అన్నట్టుగా వ్యవహరిస్తున్న జగ్గారెడ్డి జగ్గారెడ్డిని అదుపు చేయడంలో అధికార వ్యవస్థ పూర్తిగా విఫలమైందని చెప్పక తప్పదు. ఇవాళ సంగారెడ్డిలో పోలీసులను, పోలీసు సిబ్బందిని, ఓటర్లను, ప్రజలను ఇబ్బంది కలిగేటట్టుగా ఆయన ప్రవర్తన తీరు భయభ్రాంతులను సృష్టి క్రియేట్ చేయటం విధంగా వ్యవహరించిన తీరు ఈరోజు దేశమంతా, రాష్ట్రమంతా, సంగారెడ్డి ప్రజలంతా చూస్తూ విస్మయానికి గురైనరు. ఇవాళ సంగారెడ్డిలో పోలీస్ సిబ్బంది పై ఆయన మాట్లాడిన తీరు చాలా అసభ్యకరంగా, అవమానకరంగా ఈరోజు ఆయన తీరు ఆయన నోటికొచ్చిన దుర్భాషలు వారితో మాట్లాడి వారిని ఎంత అవమానపరిచిందో ఈరోజు మీడియా మిత్రులకి సమాజానికి అర్థమైంది. ఆయన తీరులో మార్పు ఉండదు. ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా ఒక అహంకారపూరితంగా మరి ఆయన తీరు ప్రజలందరూ గమనిస్తున్నారు. చివరికి పోలీసు వారిపై దాడికి యత్నించాడని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. వెంటనే జగ్గారెడ్డిపై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర డీజీపీకి డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లా అయితేనే ఈరోజు ప్రజలకు ఒక నమ్మకం, విశ్వాసం కలుగుతుంది. లేకపోతే చట్టాల మీద గౌరవం కూడా పోతుంది. ఈరోజు ప్రజలు ఎంత విశ్వాసంతో ఎన్నికల్లో భాగం ఎంచుకుంటే వారిని చెదరగొట్టే విధంగా మరి ఈ ఎన్నికల్లో ఆయన తీరు మేమైతే ఈ సభ సమాజం అంతా మరి సిగ్గుపడేలాగా ఉందని అనుకుంటున్నాం. చివరికి ఏంటంటే ఈ ఎన్నికల్లో ఇంత దుర్మార్గంగా ఆయన తీరుంటే మరి రేపు కౌంటింగ్ విషయంలో కూడా మరి అది సజావుగా జరుగుతుందన్న నమ్మకం మరి పోయింది, పోతుందని కూడా మేము అనుకుంటున్నాం. ఈరోజు ఇందాక బుచ్చిరెడ్డి గారు మాట్లాడేటట్టు పాడి కౌశిక్ రెడ్డి గారు ఏదో మాట్లాడిరు అన్న విషయాన్ని పెద్ద రాద్ధాంతం చేసి పోలీసు వాళ్ళు క్షమాపణ చెప్పే వరకు ఊరుకోలేదు. మరి ఇంత దుర్మార్గంగా హోంగార్డ్ని కానీ సిఐని కానీ ఇక ఆ మాటలు నోటితో చెప్తే మన నోరే ఖరాబ్ అయ్యేటట్టు ఉంటుంది. మోరీలో నుంచి వచ్చే మాటలు ఆయన మాట్లాడిన తీరు మరి గమనించాలని కూడా మేము కోరుతా ఉన్నాం.